తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సింది, ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ దోస్తాని గత పదేళ్లుగా సాగుతున్న వైనం ఇలా హైదరాబాద్ హెచ్సియు భూముల్లో బయటపడింది. చాలా కాలం క్రితం మనం టీవీలో చూసేవాళ్ళం, ఒక వాణిజ్య ప్రకటన చాలా పాపులర్ అయింది, భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైంది అంబికా దర్బార్ బత్తి అని. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి అనుసంధానమైనటువంటి విషయం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ చాలా పత్రికలు సోషల్ మీడియాలో రాద్ధాంతం చేస్తా ఉన్నారు హెచ్సియు భూముల విషయంలో. తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సింది, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆనాడు సెంట్రల్ యూనివర్సిటీకి రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆమె హయాంలో జరిగినటువంటి సందర్భం. తర్వాత ఈ పంచాయతీ ఎక్కడికి వచ్చింది అంటే రెండు వేల ఐదు వందల ఎకరాలు సర్వే నంబర్ ఇరవై ఐదులో ఉంది. ఈ మొత్తం రెండు బిట్లు. అసలు కథ ఇక్కడ మొదలైంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఒక బిట్లోని భూమిని ఐఎంజీ భరత్ అనే సంస్థకి ఇరవై సంవత్సరాల క్రితం, అంటే నేను అనుకోండి చంద్రబాబు గారి హయాంలో ప్రభుత్వం కేటాయించింది. దేంట్లో నుంచి కేటాయించింది? హెచ్యుకి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల ఎకరాల నుంచే కేటాయించింది. ఆ తర్వాత రెండు వేల ఐదు ఆరులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఈ కేటాయింపు రద్దు చేసింది. దీనిపై అప్పటి నుంచి కోర్టులో వివాదం నడుస్తా ఉంది. ఈ స్టోరీని కాసేపు పక్కన పెడితే మనం తెలుసుకోవాల్సిన విషయం, ఇలా గోరంత కొండంతలుగా గొగ్గోలు పడుతున్న కేటీఆర్ నిర్వాకం ఈ విషయంలో తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలా చక్కటి కథలు అల్లుతా ఉన్నాడు. కిషన్ రెడ్డి కేటీఆర్ చేతిలో చెయ్యేసి చెప్పు బావ అనే విధంగా పాట పాడుకుంటూ ఎస్సీ భూముల మీద మాట్లాడుతా ఉన్నారు. అసలు విషయాలకు వెళ్తే రెండు వేల పద్నాలుగులో మిత్రులారా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రాగానే ఆనాడు కేసీఆర్ కేటీఆర్ కి బినామీగా ఉన్నట్టు రామేశ్వరరావు కన్ను ఈ భూముల మీద పడింది. అయితే అప్పటి భూముల విషయం కోర్టు పరిధిలో ఉండటంతో అదే సర్వే నంబర్లో ఇరవై ఐదులోని భూమిలో యాభై ఎకరాలకు సంబంధించి నడుస్తున్న లీగల్ పంచాయతీని కేటీఆర్ స్వయంగా రంగంలోకి దిగి అక్కడ వీరి వ్యక్తులతో మాట్లాడి దాన్ని సెటిల్ చేసినటువంటి పరిస్థితి. కేటీఆర్ గారు రంగంలో దిగి సెటిల్ చేసిన యాభై ఎకరాలు ఎక్కడిది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర హయాంలో రద్దు చేసినటువంటి భూముల్ని అది కోర్టు వివాదాల్లో ఉండగా దీనికి బదులుగా ఇంకొక నాలుగు వందల ఎకరాలు సెంట్రల్ యూనివర్సిటీ కేటాయించడం జరిగింది. దీని బదులుగా ఆనాడు రిజిస్టర్ గారు సంతకం పెట్టించినారు. ఈ భూములు ఐఎంజీ భరత్కి ఇస్తే దానికి బదులుగా నాలుగు వందల ఎకరాలు తీసుకున్నారు మళ్ళీ యూనివర్సిటీకి. ధరవతమైంది ప్రభుత్వ భూమి. ఆ భూమి ఇలా అన్యాక్రాంతమైంది, దానిలో అందరి పాత్ర ఉంది. ఆ భూముల్లోనే ఇలా మనం my home Vihanga my home Vihanga అనేటువంటి ఒక బహు అంతస్తుల భవనం అక్కడ వెలిసింది. ఇలా కేటీఆర్ గారికి సవాల్ విసురుతున్నా దానికి వంద ఫీట్ల రోడ్డు కేటాయించడం జరిగింది. ఇది నీ హయాంలో జరిగింది కాదా? అప్పుడు ఇది సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూమి అని నీకు తెలియదా? కిషన్ రెడ్డి గారికి తెలియదా? అంటే మీ విషయానికి వచ్చి మీ బేనామీలకి భూములు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అది హెచ్సి భూమి మీకు కనబడదు, అక్కడ జినుకలు తిరుగుతాయి, నెమలు తిరుగుతాయి అనే విషయం కనబడదు, ఇది పచ్చని చెట్లున్నటువంటి ప్రాంతం అనేది కనబడదు. మీ బేనామీలకి భూములు కేటాయించి లీగల్ పంచాలు సెటిల్ చేసి దాంట్లో బడా బడా భవంతులు కట్టుకునేటప్పుడు మాత్రం ఈ జనుకలు కనబడలే, నెమళ్ళు కనబడలే, పచ్చదనం కనబడలే. అది కేటీఆర్కి కాదు కిషన్ రెడ్డి కూడా కనబడలే. ఇవాళ మాత్రం వారు ఇరువురు ఒకటై ఈ తతంగా నడుపుతా ఉన్నారు.